యాప్ని ఓపెన్ చేసి సైన్ ఇన్ అవ్వండి. తరువాత కింద ఉన్న సపోర్ట్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అప్పుడు సపోర్ట్ రిక్వెస్ట్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. Support Type పై క్లిక్ చేసి మీకు కావాల్సిన సపోర్ట్ని ఎంచుకోండి. ఒకవేళ ఉదాహరణగా Advance కావాలి అనుకుంటే మీకు కావాల్సిన Amount అండ్ Description ఎంటర్ చేయండి. తరువాత Submit బటన్ పై క్లిక్ చేయటం ద్వారా రిక్వెస్ట్ రైజ్ అవుతుంది. మీకు సెలవు కావాల్సినచో Leave Needed పై క్లిక్ చేయండి. మీకు సెలవు కావాల్సిన డేట్లను క్యాలెండర్లో సెలెక్ట్ చేయండి. తరువాత OK పై క్లిక్ చేయండి. తరువాత మీకు సెలవు ఎందుకు కావాలో వివరణ రాయండి. తరువాత OK పై క్లిక్ చేయండి. మీ రిక్వెస్ట్ రైజ్ అవుతుంది. మీరు Replacement కోసం దరఖాస్తు చేయటానికి Replacement Needed పై క్లిక్ చేయండి. తరువాత Date సెలెక్ట్ చేయండి. OK పై క్లిక్ చేయండి. తరువాత Description పై క్లిక్ చేయండి. మీ యొక్క రీజన్ని టైపు చేయండి. ఆ తరువాత Submit పై క్లిక్ చేయండి. మీ రిక్వెస్ట్ రైజ్ అవుతుంది. ఇప్పుడు Monthly Payment గురించి తెలుసుకోవటానికి Monthly Payment ని సెలెక్ట్ చేసి తరువాత మీ యొక్క వివరణను ఎంటర్ చేయండి. తరువాత Submit పై క్లిక్ చేయండి. మీ సపోర్ట్ టికెట్ రైజ్ అవుతుంది. మీ యొక్క వర్క్ రిపోర్ట్ గురించి తెలుసుకోవటానికి వర్క్ రిపోర్ట్ని సెలెక్ట్ చేసి ఇష్యూను తెలపండి. తరువాత Submit పై క్లిక్ చేయండి. మీ రిక్వెస్ట్ రైజ్ అవుతుంది. ఆ తరువాత వ్యూ my support request pi click చేయండి. అప్పుడు మీరు రైజ్ చేసిన టికెట్స్ అన్నీ మీకు డిస్ప్లే అవుతాయి. మరి ఒక్కసారి చూసుకోండి. ఇంకా మీ పనిని కొనసాగించండి.